Welcome to Alina Sheep and Goat Farm. కొన్నిసార్లు గొర్రె అయిన తర్వాత పిల్లలను దగ్గర తీసుకున్నాను, ఒక ఈత రెండు ఈతలైనా సరే ఎప్పుడైనా ఒకసారి అలా జరుగుతుందన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే గొర్రెని కట్టేసేయాలి. దగ్గర గొర్రెని కట్టేసి పిల్లల్ని పిల్లల్ని ఇడిచిపెట్టాలి. చూడండి ఎలా కాలు తంతుంది. పిల్లలు పిల్లల్ని కోషిష్ కర్, छोड़ दे उसको, छोड़ दे, బతాకు छोड़. చూడండి, దీనిదే పిల్ల కానీ దగ్గర తీసుకుంటలేదు. ఇలా కట్టేసి ఆ ఆ పిల్లని అక్కడే పెట్టినాం అనుకోండి, ఇప్పుడు కాకుండా ఒక టూ త్రీ డేస్లో అయితే దగ్గర తీసుకుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఒక టూ డేస్ మనం పట్టి పాలు తాపేది ఉంటుంది. అది ఇలా పట్టి కైసా పకడ పద పకడు బగరి కింద బొడ్డు బొడ్డు ఉంటుంది, అది అది నలుస్తుండాలి. పిల్ల పాలు తాగుతుంది. ఒక టూ డేస్ అలా చేస్తే మన గొర్రె అయితే మరుగుతుంది. తాగుతుందా పిల్ల?